Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాల యాదవ సోదరులు కొరకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా పోటీ చేయదలిచిన కార్యకర్తలకు రాజకీయ చైతన్యం పొందేందుకు సమగ్ర ప్రణాళికతో పోటీ చేసేందుకు గాను 24 అక్టోబర్ 2025 శుక్రవారం రోజున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మానకొండూరు మండలం ఖాదర్గూడెం ఫామ్ అరవింద్ శిక్షణా శిబిరం నిర్వహించబడును. ఇటీ శిక్షణా తరగతులకు ఉమ్మడి కిరణ్మయి జిల్లా నలుమూలల నుండి యాదవ సోదరులందరూ హాజరై చక్కని నైపుణ్యాలను పొందగలరని ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకోవాలని ఆహ్వానం తెలుపుతూ విజ్ఞప్తి చేస్తున్నాను.
పేరు బొర్లా కుమరయ్య యాదవ్, యాదవ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షులను, అఖిల భారత యాదవ మహాసభ శంకరపట్నం మండల అధ్యక్షులను, కన్నాపూరు మాజీ వార్డు మెంబర్ను. రేపు జరగబోయే సంగని కొమరయ్య యాదవ్ కన్వేరు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని యాదవుల ముద్దుబిడ్డ అందరి యాదవుల సమక్షంలో రేపు రాజకీయ శిక్షణ శిబిరము కాదాగూడెం గ్రామం మానకొండూరు మండలంలో రేపు నిర్వహించే శిక్షణ శిబిరంలో యాదవులందరూ సోదరి సోదరిమణులందరూ పాల్గొని ఎంపీలు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు వేసేవారు, యాదవ నాయకులు, యువకులు అందరూ అందులో పాల్గొని ఆ యొక్క సభను విజయవంతం చేసి ఆ శిక్షణ శిబిరాన్ని చూసి అందరూ కూడా ఆ యొక్క శిక్షణను పొంది అందరూ యాదవులు పెద్ద ఎత్తున రాజకీయంలో గెలవాలని మా యొక్క ప్రార్థన.
మన కేశపట్నం మండలం యాదవులకు అందరికీ నమస్కారం. నా పేరు కేశవ రవీందర్ యాదవ్, మండల బుర్రకాపల మండల అధ్యక్షుడిని. కేశపట్నం యాదవులు అందరం కలిసికట్టుగా ముందుకు నడవాలని, అలాగే మన శంకరపట్నం మండలం నుండి మన మానకొండ నియోజకవర్గం పెద్దది. శంకరపట్నం మండలం మన యాదవులు కలిసికట్టుగా నడిచి పెద్ద సంస్థ లెక్క మనది మండలం అన్నది పేరుకు రావాలంటే మన యాదవులు ముందడుగు వేయాలి. అలాగే మన మానకొండ నియోజకవర్గం అంటే కేశపట్నం మండలం ఫస్ట్ పేరు, మన యాదవులదే పేరు. అలాగా మన నియోజకవర్గంలో కాదరగూడెంలో రేపు జరగబోయే మీటింగ్లో 24వ తారీఖు శుక్రవారం రోజున కాదరగూడెం కాడ మీటింగు ఏర్పాటున్నది. మన యాదవులకు ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, ఎమ్మెల్యే, జెడ్పీటీసీ ఇవన్నీ అవగాహనతో చెప్పడానికి మీటింగు ఏర్పాటు చేస్తానికి ఈ ఆలోచన కోరే యాదవ్ అంటేనే ఆలోచన చేసి మన యాదవులను రప్పిస్తానికి రేపు తప్పకుండా జయం చేయాలని మన యాదవులము పట్టుబడి ఉంటేనే, కలిసికట్టుగా ఉంటేనే నడుస్తుంది. మన యాదవులము వార్డు నెంబర్ నుండి జెడ్పీటీ దాకా గెలవాలని కోరుకుంటూ, అలాగే మన శ్రీకృష్ణుడు చెప్పిన విధానంతో మన యాదవ్ అంటే ప్రేమ శ్రీకృష్ణుడు, ఆ ప్రేమను కాపాడాలంటే మన యాదవులము ఎంపీటీసీ వార్డు నెంబర్ నుండి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కాగా గెలిచి విజయం సాధించాలని కోరుకుంటూ, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కన్వీనర్ సాగని కొమరయ్య యాదవ్ రాజకీయ శిక్షణ శిబిరం
శిక్షణ శిబిరం
నిర్వహించే
నిర్మించే కాదరగూడెంలో సభకు యాదవులందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను.
కాదరగూడెంలో సభకు అందరూ యాదవులు హాజరు కావాలి.